జొన్నవాడ కామాక్షితాయి స్థల పురాణం. రేపటి నుంచి కామాక్షితాయి బ్రహ్మోత్సవాలు ప్రారంభం. బుచ్చిరెడ్డిపాలెం మండలం జొన్నవాడ గ్రామంలోని శ్రీ మల్లికార్జున సమేత కామాక్షితాయి ఆలయం ఆంధ్ర రాష్ట్రంలోనే ప్రముఖ పుణ్యక్షేత్రంగా అవతరించింది. అమ్మవారి ఆలయం వెలసిన ప్రాంతంలో త్రేతాయుగంలో కశ్యపుడు యజ్ఞం చేశాడని, అందువల్ల ఇది యజ్ఞవాటికగా ప్రసిద్ధి చెందిందని పురాణ గాథ. ఈ ప్రాంతాన్నే రజతగిరి అని కూడా పిలుస్తుంటారు. సంతానం లేనివారు ఈ ఆలయంలో నిద్రిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని భక్తుల నమ్మకం. మానసిక రుగ్మతలు, చెవిటి, అవిటివారు కూడా ఇక్కడ కొద్ది రోజులు నిద్రిస్తే మేలు జరుగుతుందని వారి విశ్వాసం. ఆలయంలో నిద్రించే సమయంలో అమ్మవారు రాత్రి వేళల్లో తమతో మాట్లాడుతున్న అనుభూతికి లోనవుతారని భక్తులు చెబుతుంటారు. ఈ విశ్వాసంతో చాలా మంది భక్తులు కామాక్షితాయి అమ్మవారి దర్శించుకుని ఆమె కృపకు పాత్రులవుతుంటారు. ఈ దేవస్థానం కథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. భక్తులందరికీ అభయహస్తాన్ని అందిస్తున్న కామాక్షితాయి పినాకిని నదీ తీరాన కొలువు తీరటాన్ని ఆ ప్రాంతవాసులందరూ ఒక వరప్రసాదంగా భావిస్తుంటారు. కశ్యప మహర్షి అమ్మవారి ఆలయం వెలసిన ప్రాంతం యజ్ఞం చేసేందుకు అనువైనదని భావించి కార్హాస్పత్యము అని అగ్ని ఏర్పాటు చేసి తూర్పు దిశగా పినాకిని నదిని, దక్షిణాన ఆవాహనీయమను అగ్నిని, వేదాద్రి వైపు దక్షిణాగ్నిని ఏర్పాటు చేశారని చరిత్ర చెబుతోంది. ఈశ్వరుడు మల్లికార్జునుడి రూపంలో ఇక్కడ అవతరించినట్లు పురాణ గాథలలో చెప్పినట్లు ఆలయ చరిత్రలో వివరించారు. కైలాసంలో ఈశ్వరుడు కనిపించకపోవటంతో కలత చెందిన పార్వతీదేవి అన్ని లోకాలను వెతుకుతూ జొన్నవాడ క్షేత్రానికి చేరుకుని స్వామివారిని కలిసిందట. జొన్నవాడ ఎంతో ప్రశాంతంగా ఉందని, దీనిని వదిలి వెళ్లాలంటే మనస్కరించటం లేదని, నువ్వు కూడా ఇక్కడే ఉండి కామాక్షిదేవిగా దర్శనమిస్తూ ప్రజలను కాపాడమని పరమేశ్వరుడు పార్వతిని అడిగాడని, అందుకు అంగీకరించిన ఆమె ఇక్కడే కొలువైనట్లు స్కంద పురాణంలో ఈ క్షేత్ర మహిమను వివరించినట్లు ఆలయ పురోహితులు చెబుతున్నారు. స్వామివారి కోరిక మేరకు అమ్మవారు శిలారూపంలో పెన్నా నదిలో మత్స్యకారుల వలకు చిక్కారు. దీంతో అప్పటి నుంచి మత్స్యకారులు నదీ తీరాన అమ్మవారిని కొలువు తీర్చి పూజలు చేస్తున్నారు. దీంతో అప్పటి నుంచి మత్స్యకారులు నదీ తీరాన అమ్మవారిని కొలువు తీర్చి పూజలు చేస్తూ వచ్చారు. ఇదే క్రమంలో ఆదిశంకరాచార్యులు వారు పాదయాత్రగా జొన్నవాడకు చేరుకున్నారు. అమ్మవారి ఉగ్రరూపాన్ని చూసి శాంతింపచేశారు. లక్ష్మి, సరస్వతి, రాజరాజేశ్వరి అంశగా కామాక్షితాయిగా నామకరణం చేసినట్లు భూ ప్రస్థానాల్లో చెప్పబడింది. ప్రతి ఏటా జొన్నవాడ కామాక్షితాయి ఆలయంలో బ్రహ్మోత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. వీటితో పాటు 14 ఏళ్లకు ఒకసారి మహాకుంభాభిషేక వేడుకలు అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. ఈ వేడుకలకు కంచి పీఠాధిపతితో పాటు పలువురు పీఠాధిపతులు హాజరవటం విశేషం. అంతేకాక శివునికి అత్యంత ప్రీతికరమైన శివరాత్రి కూడా ఈ పుణ్యక్షేత్రంలో వైభవంగా ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. స్వామి అమ్మవార్లను దర్శించుకునేందుకు భక్తులు చుట్టుపక్కల గ్రామాల నుండే కాక వివిధ రాష్ట్రాల నుండి కూడా వచ్చి స్వామి అమ్మవార్లను దర్శించుకుని వారి కృపకు పాత్రులవుతారు. అయితే ఈ నెల 17 నుండి కామాక్షితాయి బ్రహ్మోత్సవాల నిర్వహణకు ఆలయ నిర్వాహకులు ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. భక్తులకు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు, ఇబ్బందులు జరగకుండా చర్యలు తీసుకున్నారు. ఈ బ్రహ్మోత్సవాలు ఈ నెల 17 నుండి 27వ తేదీ వరకు అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు ఆలయ ఈవో అరవభూమి శ్రీనివాసరెడ్డి తెలిపారు. ఈ బ్రహ్మోత్సవాలకు సంబంధించి ప్రస్తుత ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి 12 మంది సభ్యులతో కూడిన ప్రత్యేక కమిటీని ఏర్పాటు చేసి పర్యవేక్షణ చేస్తున్నట్లు ఆయన తెలిపారు. అలాగే దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి ఎండోమెంట్ తరపున ఎలాంటి ఇబ్బందులు లేకుండా పర్యవేక్షిస్తారని అన్నారు. భక్తులు బ్రహ్మోత్సవాలకు హాజరై వాళ్ళ మొక్కులు తీర్చుకోవాలని ఆయన కోరారు.
గురుభ్యో నమః. శ్రీ కామాక్షితాయి మల్లికార్జున స్వామి దేవస్థానం, జొన్నవాడ, బుచ్చిరెడ్డిపాళెం మండలం, నెల్లూరు జిల్లా. ఈ క్షేత్రం చాలా విశేషమైన క్షేత్రం. ఇక్కడ కశ్యప ప్రజాపతి అయినటువంటి ఋషి, బ్రహ్మకన్నా ఉప ప్రజాపతి ఆయన యజ్ఞం వచ్చి ఇక్కడ యజ్ఞం చేసినట్టుగా గాను, యజ్ఞం చేసినప్పుడు మూడు అగ్నులు ప్రేరేపించారు. దక్షిణాగ్ని, ఆహ్వనీయాగ్ని, గారస్పత్యాగ్ని. దక్షిణాగ్ని అంటే మెదక్ లక్ష్మీనరసింహస్వామి, తలపకి రంగనాథ స్వామి వచ్చి నెల్లూరు ఆహ్వనీయాగ్ని, ఇక్కడ వచ్చి గారస్పత్యాగ్ని. ఈ గారస్పత్యాగ్ని నుండి ప్రేరేపించి హోమం చేసి యజ్ఞం చేసినప్పుడు యజ్ఞగుండం నుంచి ఈశ్వరుడు వస్తాడు. ఈశ్వరుడు వచ్చేసి బ్రహ్మంగా మారిపేసి ఇక్కడ వెలిశారు, స్వయంభూగా వెలిశారు. దీని పేరు మల్లికార్జున స్వామి. స్వామిని వెతుక్కుంటూ పార్వతీదేవి కైలాసం నుండి వెతుక్కుంటూ తిరుగుతూ తిరుగుతూ వచ్చి కొమరగణాల ద్వారా విని ఇక్కడికి వచ్చి స్వామిని చూసి స్వామి ఆజ్ఞ మీద తను బింబంగా మారిపేసి పెన్నా నదిలో మత్స్యకాల వలలో చేపల వలలో దొరుకుతుంది. వాళ్ళు పెట్టి పూజ చేసుకుంటూ ఉన్నప్పుడు ఆదిశంకరాచార్య స్వామి 4వ శతాబ్దంలో వస్తూ పాదయాత్రలో వస్తూ ఇక్కడ వచ్చి చూసి అమ్మవారిని శాంతిపరిచి లక్ష్మీ సరస్వతి రాజరాజ అంశంగా కామాక్షి తాయి దేవస్థానం కామాక్షి తాయిగా ఆయన ప్రతిష్ఠ చేశారు. అది మొదలుకొని స్వామి స్వయంగా మల్లికార్జున స్వామి కామాక్షి తాయి యజ్ఞం చేసిన స్థలం కనుక యజ్ఞవాటిక అయింది. యజ్ఞము అంటే జన్నము, ప్రకృతి వికృతి చేసినప్పుడు యజ్ఞము అంటే జన్నము, వాటిక అంటే వాడ. ఈ విధంగా జన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి కామాక్షి తాయి దేవస్థానం యొక్క చాలా విశేషమైనటువంటి స్కంద పురాణం ఉన్న 18 పురాణాల్లో స్కంద పురాణం ఒకటి. స్కంద పురాణంలో ఉత్తర పీఠికలో కామాక్షి లీలాభిలాష ఘట్టంలో ఇవన్నీ కూడా తెలియపరచబడి ఉన్నాయి. వృషపర్వుడు అనేటువంటి రాక్షసుడు తట్టుకోలేక ఇంద్రుడు కూడా ఇంద్ర పదవి పోగొట్టుకొని తిరుగుతూ తిరుగుతూ వచ్చి ఇక్కడ స్వామి అమ్మవారిని దర్శించి ఇంత మాత్రం చేతనే మళ్ళా విజయం సంపాదించి మళ్ళీ ఇంద్ర పదవి పొందినట్టుగా అదేవిధంగా ఈ క్షేత్రం చాలా విశేషమైనటువంటిది. అదే కాకుండా అశ్వత్థామకి శాప విమోచనం వల్ల ఒళ్ళంతా కుష్ఠవ్యాధి వచ్చినప్పుడు ఇక్కడ వచ్చి పెన్నా నదిలో స్నానం చేసి అమ్మవారి దర్శనం చేసినంత మాత్రం చేత వల్ల కుష్ఠవ్యాధి నివారణ అయినట్టుగా కూడా ఈ యొక్క స్కందపురాణం కామాక్షి లీలావిలాస ఘటనలో చెప్పబడి ఉన్నది. అదేవిధంగా ఈ యొక్క క్షేత్రంలో రెండు ధ్వజస్తంభం ఉండడం విశేషం. స్వామికి ఒక ధ్వజస్తంభం, అమ్మవారికి ఒక ధ్వజస్తంభం ఉండడం విశేషం. ఏ దేవాలయానికైనా ఒకటే ఉంటుంది, కానీ ఇక్కడ రెండు ధ్వజస్తంభాలు ఉండడం విశేషం. ఇక్కడ శివశక్తి స్వరూపిణి అమ్మవారు పాదాల దగ్గర ఆదిశంకరులు వేసినటువంటి శ్రీచక్రం ఉంది లోపల. పైన కంచి కామకోటి వారు వేసినటువంటి 69లో కుంభాభిషేకం చేసి 12 రోజుల పాటు కుంభాభిషేకం చేసిన మొదలుకొని ఈ దేవస్థానం చాలా అభివృద్ధిలోకి వచ్చింది. అమ్మవారికి దగ్గర దగ్గర 2000 ఎకరం పొలం ఉంది. ఇక్కడ అమ్మవారికి నిత్యాన్నదానం వచ్చిన భక్తులందరూ కూడా ప్రతిరోజు 1000 మంది దాకా భోజనం చేస్తారు. శుక్రవారం 2000 మంది కూడా భోజనం చేస్తూ ఉంటారు. ఈ విధంగా ఇక్కడ ఇంకో విశేషం ఏంటంటే ఈ దేవస్థానం నిద్ర చేసినంత మాత్రం చేత అమ్మవారు స్వప్న దర్శనమిస్తుంది. కల్లో కనిపించి ఏమి ఎందుకు వచ్చావని అడగటం అన్నీ కూడా జరుగుతూ ఉంటాయి. ఎవరెవరు ఏ ఏ కోరికతో వస్తారో వాళ్ళందరి కోరికలు కూడా తీరుస్తూ కొంగు బంగారమై కామాక్షి తాయి వెలిసి ఉన్నది. ఇక్కడికి గత చరిత్రలో వెళ్ళినట్టయితే ఒకసారి దూర్వాస మహమ్మ దర్శనానికి వచ్చిన దర్శనం ఇవ్వనందువల్ల శపించారు, 500 సంవత్సరాలు పూజ లేకుండా పోగాక. తర్వాత ఇదంతా కూడా పెన్నానది పొంగు మేకలేటైపోయింది. ఈ విధంగా పూజ లేకుండా జరుగుతున్నప్పుడు పక్క రెడ్డిరాజుల యొక్క ఆవులు వచ్చి మేస్తూ ఉండేది. ఆ దిబ్బ మీద స్వామి మీద పడుతూ ఉండేది. చూసి వాళ్ళు మళ్ళీ ఆ మట్టి అంతా తొలగించి దేవాలయాన్ని పునరుద్ధరణ చేశారు. 11వ 13వ శతాబ్దంలో మళ్ళా సింహపురినేలినటువంటి మనుసిద్ధి మహారాజు దేవస్థానాన్ని కట్టినట్టుగా ఈ చరిత్రలో ఉంది. ఇది చాలా విశేషం. కంచి కామాక్షిల్లో ఒకటి మంది కంచి కామాక్షి ఒకటి, మాంగాడు ఉంది మద్రాస్ దగ్గర మాంగాడు కామాక్షి, మూడోది అస్సాంలో కామాఖ్య పీఠం ఉంది, నాలుగోది మన జొన్నవాడ. ఇది జొన్నవాడ కాదు జన్నవాడ. ఐదోది తంజావూరులో బంగారు కామాక్షి. 5 కామాక్షుల్లో మంది ఒకటి. అష్టాదశ పీఠాల్లో కంచి కామకోటి పీఠం ఒకటి, కంచి కామకాక్షి అయితే ఉపపీఠంగా ఇది వెలుస్తూ ఉన్నది. ఇక్కడ 108 పీఠాల్లో ఒకటి మంది. ఈ విధంగా ఈ యొక్క అమ్మవారి యొక్క చరిత్ర చాలా విశేషాలు ఉన్నాయి. ఎవరెవరు ఆరోగ్యాలు బాగాలేని వాళ్ళు అందరూ కూడా, సంతానం లేని వాళ్ళు, వివాహం కాని వాళ్ళు, వివాహం అయ్యి ఇబ్బందులు పడుతున్నట్టు భార్యాభర్తల మధ్య ఇబ్బంది పడుతున్నట్టు వాళ్ళు ఇక్కడికి వచ్చి అమ్మవారి దగ్గర నిద్ర చేసినంత మాత్రం చేత వాళ్ళ యొక్క బాధలను తీరిపోతూ ఉన్నాయి. చాలా విశేషాలుగా మేము ఆరోగ్యం అన్ని దగ్గర డాక్టర్లు చూపించుకొని వచ్చి ఎక్కడ బాగు కాకుండా ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ ఆరోగ్యం బాగు చేసి అమ్మవారు ఆపరేషన్ కూడా చేసినటువంటి చరిత్రలో కలిగినటువంటి ఈ క్షేత్రం.
జొన్నవాడ. ఈ జొన్నవాడ కామాక్షి తాయి, అందరూ జొన్నవాడ కామాక్షి తాయి అంటారు, కామాక్షి దేవి కాదు, కామాక్షి తాయి. తాయి అంటే కన్నడ భాషలో అమ్మ అని. కామాక్షి అంటే అర్థం ఏంటంటే, కామం అంటే కోరిక, అక్షి అంటే కన్ను, కళ్ళతోనే కోరిక తీర్చే తల్లి. అందుకే రాత్రిపూట నిద్ర చేసిన వారికి కళ్ళు కనిపించడం. కామాక్షి తాయి దేవి. ఈ అమ్మవారికి చాలా విశేషం. ఇక్కడ మల్లికార్జున స్వామి అంటే ఎవరు చెప్పరు, కామాక్షి తాయి అంటేనే అందరికీ తెలుసు. జొన్నవాడ కామాక్షమ్మ, కామాక్షమ్మ, కామాక్షమ్మ. ఈ అమ్మవారి విఠలాచార్య కూడా ఈ సినిమా తీశారు. దీని మీద కూడా సినిమా కూడా తీసుకున్నారు. అదేవిధంగా చాలా చరిత్ర కలిగినటువంటి ఈ క్షేత్రంలో మళ్ళీ వినాయకుడు లక్ష్మీ గణపతి ఉన్నారు. లక్ష్మీ గణపతి ఉన్న విశేషం, వల్లి దేవసేన సుబ్రహ్మణ్య స్వామి, స్వామి అమ్మవారి మధ్యన ఉండడం వల్ల నవ్వుతున్నట్టుగా ఫేస్ ఎప్పుడైనా చూసుకున్నారు. అదేవిధంగా అమ్మవారి దగ్గర ఉండేటువంటి శ్రీచక్రంలో ఆదిత్యాది నవగ్రహ యొక్క శక్తులన్నీ అమ్మవారి పాదాల దగ్గర ఉంటాయి. ఆ కుంకుమ పెట్టుకున్నంత మాత్రం చేత ఎవరెవరు ఏ గ్రహ బాధలతో బాధపడుతున్నారో ఆ బాధలన్నీ తీరిపోతాయి. ఈ విధంగా అమ్మవారికి విశేషమైన పూజలు ఉంటాయి. ఖడ్గమాల కుంకుమార్చన ఉంటుంది. అదేవిధంగా ఉదయం పూజ చేస్తారు. శ్రీచక్ర నవావరణ పూజ చేస్తారు అమ్మవారు. శ్రీచక్ర నవావరణ పూజ అంటే చాలా షోడశ ప్రయత్నం జరుగుతుంది. చాలా విశేషమైన పూజ. ఆ పూజ చేసుకున్నంత మాత్రం చేతనే ఆదిత్యాది నవగ్రహ దేవతలందరూ కూడా వాళ్ళకందరూ ఆ నవశక్తి ఆస్తి స్వరూపమైనటువంటి అమ్మవారి యొక్క పాదాల కింద ఉంటారు వాళ్ళందరూ. వాళ్ళకందరికీ కూడా ఎవరెవరు ఏ పూజ చేసుకుంటారో ఆ పూజ చేసుకుంటారు. ఆ పూజ చేసుకున్నంత మాత్రం చేతనే వాళ్ళ యొక్క బాధ తీరిపోతుంది.